Telangana ప్రజాభవన్కు ప్రజలు పోటెత్తారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు తలుపులు తెరిచిన అధికారులు ప్రజాభవన్కు వచ్చి సమస్యలు తెలుపుకునేందుకు అవకాశాన్ని కల్పించారు. దీంతో ప్రజాభవన్ ఎదుట పౌరులు భారీ ఎత్తున క్యూలైన్లలో నిలబడ్డారు. ప్రజాభవన్ దగ్గర నుంచి పంజాగుట్ట వరకు క్యూలైన్లు ఉండడంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలుగుతోంది. వీరిలో చాలామంది తమ సమస్యలు చెప్పుకోవాలని తెల్లవారుజాము నుంచే క్యూలైన్లలో నిలబడ్డారు. చాలా చోట్ల వృద్ధులు ఇబ్బందులు పడుతుండగా పోలీసులు వస్తున్న ప్రజలను అదుపు చేసేందుకు కష్టపడాల్సి వస్తోంది.